పాపకు డెంగ్యూ జ్వరం వచ్చింది కొన్ని సంవత్సరాల క్రిందట. చిన్న పాప, మరుసటి రోజుకు 18 కేజీల బరువు పెరిగిపోయింది. ఊపిరితిత్తులలో నరాలు చిట్లి ఫ్లూయిడ్ అంతా శరీరంలోనికి వచ్చి ఇంతలా అయిపోయింది. చచ్చిపోతుందని డాక్టర్లు చెప్పారు. బెంగళూరు తీసుకుపోయినాం, సెయింట్ జాన్స్. అక్కడ ప్లేస్ లేదని ఇందిరాగాంధీ హాస్పిటల్కి రాశారు. మరుసటి రోజు ఆదివారం, శనివారం పాప చనిపోతుందని చెప్పారు. నేను వచ్చిన సంగతి ఇంకొక ఆయనకు తెలిసింది బెంగళూరులో. అన్న వాక్యం చెప్పడానికి రావాలి, నువ్వు ఇక్కడికి వచ్చావంట కదా అంటే సరే వస్తానని చెప్పిన. పోరాటం, బంధువుల నుంచి పోరాటం. నువ్వు ఇందిరాగాంధీ హాస్పిటల్లో పెట్టినావు, ఎక్కడైనా ప్రైవేట్ హాస్పిటల్లో చేర్పించు, మేము డబ్బులు తీసుకొని వస్తాం. నా దగ్గర డబ్బులు చూస్తే చాలా తక్కువగా ఉన్నాయి. రేపు ఆదివారం ఆరాధనకి వెళ్ళాలి, పరిస్థితి అర్థం కావడం లేదు. ఇక వేరే హాస్పిటల్ అడిగితే 2 లక్షలు కడితే జాయిన్ చేసుకుంటామన్నారు, సాగర్ హాస్పిటల్. సరే, ఒక డాక్టర్ నన్ను పిలిచి, అయ్యా అక్కడికి పోతే అంత మోసాలు చేస్తారు, ఎక్కడైనా ఇదే ట్రీట్మెంటే, ఇంతకన్నా వాళ్ళు ఏం చేసేది లేదు అని ఆయన చెప్పాడు. సరే, లోపలికి మనల్ని పోనీయరు. మా భార్య ఒకటి లోపల ఉంది. పాపను కిటికీలో నుంచి చూపిస్తుంది, ఇంత లావు అయిపోయింది, ముఖమంతా మారిపోయింది, అన్నీ వాపులు వచ్చేసాయి, ఏం తీసుకోవడం లేదు, 2-3 రోజుల నుంచి ఏం తీసుకోవడం లేదు, చచ్చిపోతుంది అని చెప్పారు. మా అన్న దైవ సేవకుడు, ఆయనకు ఫోన్ చేశాను, అన్న ఇది పరిస్థితి. అప్పుడు ఆయన అన్నాడు, రే మన దేశానికి ఇంగ్లీష్ వారు వచ్చేవారు, వాళ్ళు అప్పుడు పడవల్లో వచ్చేవారు, ఓడల్లో వచ్చేవారు, వాళ్ళ పిల్లలు అనారోగ్యాలకు గురి సముద్రంలో అక్కడ ఓడల్లో చనిపోతే సముద్రంలోనే పారేసి దేవునికి అప్పగించి వచ్చేవారు. కట్టి పాపను బ్రతికించినాడా దేవునికి స్తోత్రం చెప్పు, తీసుకున్నాడా దేవునికి స్తోత్రం చెప్పు, ఇంకేం దాని గురించి ఆలోచించొద్దు అన్నాడు. మంచిదని ఒక మూలకు వెళ్ళి ప్రార్థన చేసుకున్నా, ప్రభువా పాప చనిపోతే నేను ఇంటికి తీసుకొని పోలేని, ఎందుకంటే నీ దేవుడేమో అయినా నేను అంటారు. రెండవది, నేను డాక్టర్ వృత్తి చేస్తున్నాను, ఒరేయ్ వీని బిడ్డని వీడు కాపాడుకోలేకపోయినాడు, మనకేం ట్రీట్మెంట్ చేస్తాడు, అది ఒకటి వస్తుంది. నేను దేవుణ్ణి సేవిస్తున్నాను, అందరికీ తెలుసు ఆ ప్రాంతం అంతా, వాని దేవుడేమో ఆయన అంటాడు, కాబట్టి ఇక్కడ ఎక్కడైనా పాతి పెట్టిపోతాను అని ప్రార్థన చేసుకుని ఏడిచి. సరే, ఉదయకాలం పాప గ్యారంటీ లేదు, కానీ ఆయన రమ్మని చెప్పాడు. అలాగే వెళ్ళిపోయినా. మా భార్యను పాపతో పెట్టి నేను వెళ్ళిపోయినా. దాదాపు 16 కిలోమీటర్లు ప్రయాణం చేసి ఆ బెంగళూరులో ఆ ప్రాంతానికి వెళ్ళిపోయి అక్కడ వాక్యం చెప్పి తర్వాత భోంచేసుకొని వచ్చేసరికి సాయంకాలం అయింది, 4 గంటలు. 4 గంటలు నేను వచ్చేసరికి పాప బయటికి వచ్చి నడుచుకుంటూ నా దగ్గరకు వస్తుంది. వాపులన్నీ తగ్గిపోయాయి, ఏ అనారోగ్యం లేదు. సాయంకాలం డాక్టర్లు చెప్పారు, రేపు డిశ్చార్జ్ చేస్తున్నాం, బాగా అయిపోయిందని. ఉదయకాలం గ్యారంటీ లేదు పాపకు. ఎటువంటి శోధనలు వస్తాయి, ఎటువంటి